ఫ్రెండ్స్, మనము దోశలకి, గుంట పునుగులకి, ఊతప్పాలు వేసుకోవాలంటే ఈ మిల్లెట్స్ ఉంటాయి కదా, వీటిల్లో ఏదో ఒక రకం ఒకటి ఇది కొర్రలు వేసా అనమాట. తర్వాత రాగులు వేస్తున్నా. ఇంకోండి రాగులు సగం పోసాను. పోసి మిగతాది శనగపప్పు పోస్తున్నా అనమాట. ఇంకోండి శనగపప్పు ఇది వేసుకోవాలి. తర్వాత ఇగోండి మెంతులు ఇవి, ఇంకో సగ్గుబియ్యం కూడా సుమారు అనమాట. ఇంకో ఇన్ని మెంతులు వేసేసుకున్నా. ఇప్పుడు బియ్యం బియ్యం వేస్తా. అంటే అచ్చం బియ్యం కాకుండా ఇవి అన్నమాట. అంటే ఇవన్నీ ఒక దాంట్లో నానబెడతా. నేనేంటంటే ఈ మినపగుండ్లు తీసుకురావట్లేదు, ఎందుకంటే వాటిలో కెమికల్స్ కలుపుతున్నారని చెప్పేసి ఎప్పుడు కూడా పొట్టు మినపప్పే వాడుతున్నా. ఇంకో ఇదండి ఒకటి. దీనికి ఇప్పుడు ఇవేం వేసాను, సగ్గుబియ్యం వేసాను, శనగపప్పు వేసాను, బియ్యం వేసాను, రాగులు వేసాను, కొర్రలు వేసాను, మెంతులు వేసాను. ఇవి అంటే one is to three three మీద కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇవి వేరేగా నానబెట్టి కడుగుతా. ఇవి వేరేగా నానబెట్టి మొత్తం ఒకేసారి మిక్సీ పడితే దోశలకి, ఊతప్పానికి, పునుగులకి అన్నిటికీ కూడా పనికి వస్తుంది అనమాట ఇది. ఓకేనా ఫ్రెండ్స్? అంటే మంచి ప్రోటీన్ ఫుడ్, అంతా కార్బోహైడ్రేట్స్ ఉండకుండా ప్రోటీన్ ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇలా నానబెడతా ఉంటా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.